అందరికీ దండాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది బెసెంట్ నగర్ బీచ్. ఈ బీచ్ చెన్నైలో బెసెంట్ నగర్ అనే ప్రాంతంలో ఉంది. అన్ని బీచ్ల్లో లాగానే ఈ బీచ్లో కూడా నీళ్లు ఉప్పగా ఉంటాయి. అన్ని బీచ్ల్లో లాగానే ఈ బీచ్లో కూడా ఇసుక ఉంటుంది. అన్ని బీచ్ల్లో లాగానే ఈ బీచ్లో కూడా కాకులు, ఊరి కుక్కలు, ప్రేమ జంటలు ఉంటాయి. ఇది మెరీనా బీచ్ కంటే చాలా చిన్న బీచ్. ఈ బీచ్ మెరీనా బీచ్ కంటే దొంగల భయం తక్కువ. ఈ బీచ్లో ఒక తెల్లదొర జ్ఞాపకార్థం ఒక కట్టడాన్ని కట్టారు. ఆ తెల్లదొర తెల్లవాడు కాబట్టి తెల్ల రంగులు వేసినట్లున్నారు. ఈ బీచ్ సమీపంలో వేలాంకని చర్చ్ అని ఒక మేరీ మాత చర్చి ఉంది. ఈ బీచ్ సమీపంలోనే అష్టలక్ష్మి దేవాలయం అని ఒక హిందూ దేవాలయం కూడా ఉంది. ఈ అష్టలక్ష్మి దేవాలయానికి మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. మరొకసారి అందరికీ దండాలు.